అధ్యాయం 96. Dhritarashtra డు తన పెడత్రోవ పట్టిన కుమారుల అదృష్టము గురించి నిరంతరము ఆందోళనలో మునిగిపోయెను. గ్రుడ్డిరాజు దుర్మార్గపు ప్రవర్తనకు ఫలితముగా ఒక గొప్ప ప్రమాదము వేచి ఉన్నదని అతనికి ఖచ్చితముగా తెలుసు. దానితో అతనికి క్షణకాలము కూడా మనశ్శాంతి లేకుండా పోయెను. అప్పుడు అతడు Vidura ని పిలిపించి పాండవుల నిష్క్రమణ విషయాలను వివరముగా వర్ణించమని కోరెను. అందుకు Vidura ఇలా బదులిస్తాడు. Hastinapura మును విడిచి వెళుతున్న సమయంలో Yudhishthira ఉడు తన క్రోధపూరితమైన కన్నులను మూసుకొని గుడ్డతో ముఖమును కప్పుకొనెను. భీముడు పదే పదే తన భుజాలను చూసుకోసాగెను. Arjuna డు ఇసుకను భూమిపై వెదజల్లెను. సహదేవుడు తన ముఖము నిండా ధూళిని పులుముకొనెను. అలాగే నకులుడు ధూళితో తన శరీరం అంతటిని కప్పుకొనెను. గట్టిగా రోదిస్తూ Draupadi చెదిరిన జుట్టుతో తన ముఖమును కప్పుకొనెను. మరియు ధౌమ్యుడు సామవేదము నుండి యమరాజుకు సంబంధించిన మంత్రాలను పఠించెను. Dhritarashtra డు తిరిగి ఇలా విచారించెను. Pandavas వనవాసముకు వెళుతూ అలా ఎందుకు చేశారు? వారి ఈ విచిత్ర ప్రవర్తన వెనక దాగిన నిగూఢ అర్థమేమిటి? Vidura అందుకు ఇలా బదులిస్తాడు. రాజా, వారు ఎందుకు అలా చేశారు ఇప్పుడు నేను వివరిస్తాను, వినండి. Yudhishthira ఉడు ఎంతటి దయామయుడు అనగా అతడు నీ కుమారులకు కూడా శ్రేయోభిలాషి. తన క్రోధపూరిత దృష్టితో ఎవరిని దగ్ధము కాకుండా ఉండుటకు అతడు అలా తన ముఖమును గుడ్డతో కప్పుకొనెను. భీముడు దేహ పరాక్రమములో తనకు ఎవరూ సాటి లేరని భావించును. తన దృఢ బాహువులను యుద్ధములో నీ దుష్టకుమారులపై ప్రయోగించాలనే తీవ్రమైన కోరికతో భుజముల వైపునకు చూసుకొనెను. Arjuna డు విల్లుకాండ్లలో శ్రేష్ఠుడు. అంతేకాకుండా అతడు ఎడమ కుడి రెండు చేతులతోనూ బాణాలను ప్రయోగించుటలో నిపుణుడు. అతడు తన శత్రువులపై ఎలా బాణాలను వర్షింపబోతున్నాడో సూచించుటకు భూమిపై ఇసుక రేణువులను వెదజల్లెను. అటువంటి విషాద సమయంలో తనను ఎవరు గుర్తింపకుండా ఉండవలనని సహదేవుడు తన ముఖమును ధూళితో పులుముకొనెను. అందగాడైన నకులుడు తమ నిష్క్రమణను చూచుటకు వచ్చిన స్త్రీలు ఎవ్వరూ తన పట్ల ఆకర్షితులవ్వకుండా ఉండునట్లుగా తన శరీరం అంతటినీ ధూళితో కప్పుకొనెను. Draupadi ఏకవస్త్రాన్ని ధరించి విరబోసుకున్నట్టు చెదిరిన జుట్టుతో కన్నీరు కార్చసాగాను. అలా తన భర్తల అరణ్యవాసము తరువాత కౌరవ భార్యల గతి కూడా ఇలాగే ఉంటుందని సూచించెను. ధౌమ్యుడు కుశగ్రాసమును చేతిలో పట్టుకుని సామవేదము నుండి యమునికి సంబంధించిన మంత్రాలను పఠించెను. Kauravas యుద్ధములో మరణించిన తరువాత వారి పురోహితునికి ఇలా చేయవలసి ఉండునని సూచించెను. Hastinapura ప్రజలందరూ పాండవులను చూడవలెనని తమ గృహాల నుండి బయటకు వచ్చి వారిని నారవస్త్రాలలో చూసి ఎంతగానో బాధపడ్డారు. నిజమునకు ప్రజలందరూ ఇలాంటి దుస్థితికి అవకాశం ఇచ్చిన కురువంశ పెద్దలను ఖండించారు. ఆ సమయములో దుశ్శకునాలు అనేకము కనిపించెను. భూమి కంపించెను, మేఘాలు లేకుండానే ఆకాశంలో మెరుపులు ఏర్పడెను, అకాల సూర్యగ్రహణము కనిపించెను.
ఆకాశం నుండి తోకచుక్కలు రాలిపడెను. నక్కలు మరియు గ్రద్దలు నలువైపులలో గట్టిగా రోదించెను. రాజా, ఈ సంకేతాలు కురువంశస్థుల వినాశనమును సూచించెను. Vidura మరియు Dhritarashtra ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే హఠాత్తుగా ఋషిశ్రేష్ఠులు ప్రత్యక్షమై ఇలా ప్రకటించారు. ఈనాటి నుండి 14వ సంవత్సరంలో భీముడు మరియు Arjuna ని పరాక్రమము చేత Kauravas అందరూ నశింపబడతారు. Duryodhana దురాగతాలే తప్ప ఇందుకు మరో ఇతర కారణము లేదని ఖచ్చితముగా తెలుసుకోవలెను. ఇలా ప్రకటించిన తర్వాత ఋషులు ఆకాశ మార్గమున అదృశ్యమయ్యారు. Duryodhana భయముతో Karna ని మరియు శకునిని వెంట పెట్టుకుని ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళెను. కేవలము ఆ బ్రాహ్మణ ఆచార్యుడు మాత్రమే తనకు శరణ్యమని భావించిన Duryodhana తన రాజ్యానంతటినీ అతనికి సమర్పించి అతడిని సైన్యాధ్యక్షునిగా ఉండమని వేడుకొనెను. ద్రోణుడు అందుకు అంగీకరించెను. ఏమైనను అదే సమయములో అతడు ఇలా వివరించెను. Pandavas తమ స్వర్గ మూలాల చేత చంపబడరని ఋషులు ప్రకటించి ఉన్నారు. Duryodhana, కనుకనే హోమాగ్ని నుండి కవచముతోనూ చేతిలో విల్లుతోనూ వెలువడిన ధృష్టద్యుమ్నుని చేతిలో నేను కూడా మరణించెదను. ఓ రాజా, నేను నిన్ను రక్షింపలేకున్నను విధిచేత నీ సంతోషకాలము ఎంతో అల్పమైనదని నిన్ను హెచ్చరించక తప్పదు. Pandavas అరణ్యవాసము నుండి తిరిగి వచ్చి ప్రతీకారమును తీర్చుకుంటారు. దానితో మనమందరము నశించెదము. ఈ మాటలను వినిన Dhritarashtra వాటిని మిక్కిలి గంభీరములుగా పరిగణించి Vidura ని ఇలా ఆజ్ఞాపించెను. వెంటనే వెళ్లి Pandavas ను అరణ్యము నుండి వెనక్కి తీసుకొని రండి. ఒకవేళ వారు తమ ప్రతిజ్ఞకు కట్టుబడి తిరిగి వచ్చుటకు అంగీకరింపకున్నచో వారికి సమస్త గౌరవ మర్యాదలతో వారి అరణ్యవాసము సౌకర్యవంతముగా గడుచునట్లుగా ఏర్పాట్లు చేయండి.